చిన్ని చిన్ని చందమామే కళ్ళ ముందు చిందులేసే, బుజ్జి బుజ్జి బుట్ట బొమ్మే వేలు పట్టి అడుగులే.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. రాజమండ్రికి చెందినటువంటి నాలుగు సుబ్రహ్మణ్య సార్ యొక్క ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ వస్తున్నాయి. ఈ రోజు కూడా మోరంపూడికి చెందినటువంటి మహేష్ సారు, అంజలి మేడం గారు వారి యొక్క కుమార్తె గారు అయినటువంటి తనుష్క బర్త్డే సందర్భంగా ఇక్కడ పిల్లల మధ్యలో కేక్ కటింగ్ చేసి పిల్లలందరికీ కూడా చక్కని యొక్క గొప్ప విందు ఏర్పాటు చేయడం జరిగింది. సార్, మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క సేవకు ఆ భగవంతుడు మీకు నిండు నూరేళ్ళ ఆయుష్యారోగ్యం ప్రసాదించాలని ఆశిస్తూ తనుష్కకు హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? సార్, మేడం గారు ఈ యొక్క సేవా కార్యక్రమం ఇక్కడ చేసినందుకు ఇక్కడ పిల్లలకు ఆశీస్సులు, ఆ భగవంతుని బ్లెస్సింగ్స్ మీకు ఉండాలని ఆశిస్తూ మహేష్ సార్కి, అంజలి మేడం గారికి ధన్యవాదాలు తెలియచేద్దామా?
Thank you madam, thank you sir.
ఈ యొక్క సర్వీస్ ఇక్కడ వరకు తీసుకొచ్చినటువంటి మా సుబ్రహ్మణ్య సార్ కూడా ధన్యవాదాలు తెలియచేద్దాం.
Thank you sir.
Happy birthday to you, dear Tanisha. Happy birthday to you. Happy long life to you. Happy long life to you. Happy long life to you, dear Tanisha. Happy long life to you.
Wish you happy birthday,
Tanisha.
అమ్మడి ముద్దు గుమ్మ గుమ్మ గుమ్మడి, అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది.
వెనక చూడండి, తనిష చూడండి.
నేను జోలపాట పాడుతుంటే జారుతుంటే చూస్తూ ఉయ్యాలలా ప్రాణం ఊగేనిలా, నీ కులాలు పూసే వేళలోన నేను కూడా చంటి పాపలాగా మారాం చేసి ఇంతలా మార్చావే.
మూడు చూసిన చూడు.
రాణిలాగా చూసుకుంటా చిన్ని తల్లి, రానివ్వనే కంట నీరే ప్రాణమల్లి, జాబిలి జత చేరి జోలాలి.
Tanushka, thank you so much. God bless you. Happy birthday, Tanushka. ఎలాంటి పుట్టినరోజు మరెన్నో చేసుకో. God bless you. Thank you so much. Tanushka, thank you so much. Happy birthday, Tanushka. Thank you so much.
Wish happy birthday, Tanushka. ఇటువంటి పుట్టినరోజు ఎన్నో చేసుకోవాలని మా అమ్మ అంధ వికలాంగుల అనాథాశ్రమం తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Tanushka, thank you, thank you so much.